హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో సిద్ధాంతం అనే ఊరు దగ్గర నాగమ్మ తల్లి యొక్క ఒక టెంపుల్ అయితే ఉందండి. చాలా మహిమగల టెంపుల్ అంట. ఆ టెంపుల్ కోసం అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమందికైనా వీడియో షేర్ చేయండి. ఒక పది మందికి ఈ వీడియో చూడటం వల్ల ఏదైనా యూజ్ ఉంటే అది మనకి చాలా అదృష్టం కింద మనం భావించవచ్చు. ఇకపోతే ఇది సిద్ధాంతం అనే ఊరు అనేది ఒకటి ఉందని కూడా నాకు తెలియదండి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను. మేము ఆ చుట్టుపక్కలే ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా నాకు చాలా టెంపుల్స్ ఏవి తెలియవండి. ఇంట్లో ఎక్కువ పూజలు చేసుకుంటే ఇంట్లోనే ఉండడం తప్ప ఎక్కువ బయట టెంపుల్స్కి అది కూడా వెళ్ళడం తక్కువ. అయితే ఆ రోజు కార్తీక పౌర్ణమి అవడంతో అక్క వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉంటున్నాం కదా, ఎలాగూ ఏదైనా టెంపుల్కి వెళ్దాము, మేము ఇలా వెళ్తున్నాము, సిద్ధాంతం అనే ఊర్లో నాగమ్మ తల్లి టెంపుల్ ఉందట. అది ఈ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజు నాగమ్మ తల్లిది చాలా పవర్ ఉంటుంది కదండి. సో అందుకని చెప్పేసి వాళ్ళు వెళ్తున్నారు. చూసారా, ఆవిడ ఆ పాపం నేను వీడియో తీసుకుంటున్నానని చెప్పి చాలా నవ్వుతున్నారనమాట. ఆవిడ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఆవిడ ఆ వీడియో అంతా తీసి నాకు పెట్టండి అని కూడా పాపం అడిగారు. సరే పెడతానని చెప్పాను. చాలా చక్కగా వివరించారండి. ఇక్కడ చూసారా, ఆవిడ చేతిలోని కాగితం పడవలు ఉన్నాయి కదా, ఆ కాగితం పడవలు ఆ నాగమ్మ తల్లి వారికి కాగితం పడవలు అంటే చాలా, అదే పడవ అంటే ఇష్టమట. సో అందుకని చెప్పి అక్కడ కాగితం పడవలు తయారు చేసి అక్కడ అందరూ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పడవలు తీసుకుంటున్నారు. ఇంకెవరైనా వేరే వాళ్ళ పేరు మీద కూడా తీసుకోవాలనుకుంటే ఇంకొకటి తీసుకుంటున్నారు అనమాట. అక్కడ పసుపు బొట్లు అవి పెట్టేసి అది తీసుకోవాలి. ఇక్కడ చూసారా, ఒక ఆయన అలాగా చెంగు పట్టినట్టుగా పట్టారు కదా, అలా తీసుకుంటున్నారు ఏంటి అని అడిగితే ఆవిడ ఏం చెప్పారంటే, మొక్కుకున్న వాళ్ళు అంటే కొంతమందికి పిల్లలు లేటుగా పుట్టడం, కొంతమందికి కళ్యాణం అవ్వదు, అలాంటి వాళ్ళందరూ ఇలా మొక్కు అంటే ఇన్ని వారాలని మొక్కుకొని ఇలాగ చెంగు పట్టి అందులోని ఆ అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఏదో సెట్ ఉందండి, ఆ సెట్ మొత్తం వేస్తున్నారన్నమాట. ఆ సెట్ పట్టుకొని వాళ్ళు ఆ పూజకది వెళ్తున్నారనమాట. అలా కాకుండా మామూలుగా విజిట్ చేసుకొని ఫస్ట్ టైం వెళ్ళి తర్వాత మొ మనం అనుకున్న కోరిక తీరితే ఇలా మొక్కు తీర్చుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రం నార్మల్గా వెళ్ళి అక్కడ పాలు ఇస్తున్నారు. పాలు కొనుక్కొని ఇలాగ కాగితం పడవలని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరు మీద కాగితం పడవలు, లేదా ఇంకెవరి పేరు మీదైనా మీరు తీసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా ఇంకేమైనా తీసుకోవచ్చు. తీసుకొని ఇలాగ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి అక్కడే పక్కనే ఉన్నాయండి అవి కూడా చక్కగా పసుపు కుంకుమ ఆ పడవలన్నిటికీ పెట్టేసి ఆ పడవలని తీసుకుని మనం టెంపుల్లోని ఆ నాగమ్మ తల్లి పుట్ట దగ్గర కానీ లేదంటే అమ్మవారి విగ్రహం దగ్గర కూడా పెట్టచ్చు అనమాట. మనం ఏదైతే కోరిక అనుకుంటున్నామో ఆ కోరిక చెప్పుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకొని అది తీరితే మళ్ళా వస్తామని మనం మొక్కుకోవచ్చు. లేదు ఫస్ట్ టైం నార్మల్గా విజిట్ చేసే వాళ్ళు నార్మల్గా కూడా విజిట్ చేస్తున్నారు. కానీ చాలా మహిమగల టెంపుల్ అంటండి. అసలు ఇన్ని రోజులు అసలు మాకు తెలియకుండా ఎలా ఉంది అసలు, మా నాకు అసలు ఇవి ఏ టెంపుల్స్ కూడా పెద్దగా తెలియవండి. అసలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను కొన్ని కొన్ని టెంపుల్స్. బయటకు కూడా వెళ్ళాలి అప్పుడప్పుడు. ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ కూడా మనం మిస్ అయిపోయి కనీసం అట్లీస్ట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అక్కడికి వెళ్ళండి మంచి అవుతుందంట అని చెప్పడానికైనా ఉంటుందేమో అనిపించింది నాకు. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అసలు యాక్చువల్గా నేను వెళ్తానని అసలు ముందు కూడా అనుకోలేదండి. ఎందుకంటే మార్నింగ్ ఉపవాసం ఉన్నాను, ఆ తర్వాత అక్క ఫోన్ చేయగానే ఇంకా అలాగే ఇంకా ఎలా ఉన్నానో అలాగే వెళ్ళిపోయాను, టైం లేట్ అయిపోతుందని మళ్ళీ టెంపుల్కి. ఇక్కడ చూసారా, ఇది అసలైన పుట్ట అనమాట. ఇక్కడ ఈ చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి ఆ నాగమ్మ తల్లికి ఆ పుట్టలోనే ఆ పాలు వేసి మనం అనుకున్న కోరిక అనుకుని ఆ పుట్టలో పాలు వేస్తున్నారు అనమాట. అక్కడ చూసారు చిన్నది ఉంది ఆ విగ్రహం, అక్కడేమో నిజంగా ఒరిజినల్ పుట్టు ఉందండి. ఆ పుట్టలో తాచుపాము ఉంటుందంట, అందుకనే అక్కడ లోపల మొత్తం దడి కింద కట్టేశారనమాట. యాక్చువల్గా ఇక్కడికి వెళ్ళేటప్పుడు ముందుగా మనం ఇలాగా పాలవి తీసుకొని ఏడు ఏడు సార్లు తిరిగేసి ప్రదక్షిణ చేసేసి మన పుట్టలో అనుకున్న కోరిక అనుకుని మనసులో పుట్టలో పాలు వేస్తున్నారు. అలా కాకుండా ఇన్ని వారాలు మొక్కుకున్న వాళ్ళు అయితే ఉన్నారండి. వాళ్ళైతే అంటే పెళ్లి కోసం కానీ ఇంకా పిల్లల కోసం ఇలా మొక్కుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే అక్కడ చిన్న గోదావరిది నది ఇలాగ ఉందండి. అక్కడ బకెట్తో వాటర్ తీసుకుని చక్కగా తలకు స్నానం చేసి అప్పుడు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారనమాట. అలా చేయటం అక్కడ సాంప్రదాయం అంట. అలా చేసి వాళ్ళు అప్పుడు పాలది వేసిన తర్వాత టెంపుల్కి వెళ్తున్నారు. మామూలుగా మొక్కుకు మొక్కు కాకుండా నార్మల్గా చేసుకునే వాళ్ళు, నార్మల్గా దండం పెట్టుకునే వాళ్ళు ఇలా చేస్తున్నారు. మొక్కు కింద చేసుకునే వాళ్ళు మాత్రం ఇంకో చూడండి వీళ్ళంతా తలకు స్నానం చేసి వెళ్తున్నారు అనమాట. వీళ్ళందరూ కూడా అలా చేస్తున్నారు. కానీ చాలా మహిమగల తల్లి అంటండి. చూసారా, నేను అక్కడ పుట్టలో పాలేసిన పుట్ట కనిపించట్లేదేంటో అనుకున్నాను, కానీ చిన్న గొయ్యిలా ఉందండి. ఆ కన్నంలో ఎప్పుడు తాచుపాము ఉంటూ ఉంటుందంట, నైట్ అంతా తిరుగుతుందంట. నాకు చెప్పినప్పుడు కూడా బాబాయ్ నిజమా అనిపించింది అనమాట. అంత పవర్ఫుల్ అన్ ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి బాబు అసలు. కాకినాడ, వైజాగ్ ఒక ఆవిడైతే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నామండి, చాలా మహిమగల తల్లి అసలు ఆవిడ అని చెప్పి చెప్పారనమాట. మొత్తం ఆ గుడికి సంబంధించిన ఆవిడకి ఏమైతే జరిగాయో అవన్నీ చెప్పారు. చాలా మహిమగల తల్లి అంట. ఖచ్చితంగా ఎవరైనా చూడకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మాత్రం అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని అన్నారు. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత మంచి టెంపుల్ని, అది పౌర్ణమి రోజు, పౌర్ణమి అంటేనే కార్తీక పౌర్ణమి, అందులోనూ పౌర్ణమి రోజు అసలు నాగదేవతకి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు అనుకోకుండా అమ్మవారి అమ్మవారి అనుగ్రహానికి మేము పాత్రలు అవడం అనేది చాలా విశేషంగా నేనైతే ఫీల్ అవుతున్నాను. కొన్ని కొన్ని మిరాకిల్స్ అంటారు కదండి, అలా అవుతూ ఉంటాయి. ఎందుకంటే మార్నింగ్ నేను లేచి చక్కగా కార్తీక పౌర్ణమి కాబట్టి ఉపవాసం ఉండి సాయంత్రం వైభవలక్ష్మీదేవి ఉద్యాపన చేసుకోవాలనే ఉద్దేశంతో మార్నింగ్ మార్నింగే లేచి అన్నీ చేసుకున్నాను, ఉపవాసం ఉన్నాను. సరే అక్క వాళ్ళకి ఉద్యాపన కదా, తాంబూలం తీసుకోవడానికి రండి అని పిలి పిలవటానికి అని చెప్పి నేను ఫోన్ చేస్తే వాళ్ళు అనుకోకుండా టెంపుల్కి వెళ్తున్నాం రమ్మన్నారు. ఆ అదృష్టం కూడా అందరికీ ఉండదేమో, అనుకోకుండా అమ్మవారి యొక్క అదృష్టం నాకు లభించినందుకు చాలా హ్యాపీగా ఉంది. చూసారా ఇక్కడ ఈ పుట్ట, అది ఒరిజినల్ పుట్ట అనమాట. ఇది పుట్ట మామూలుగా తయారు చేసి పెట్టింది అనుకు పెట్టారు. సో ఇక్కడ కూడా తిరిగి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి ఇక్కడ శివలింగం ఉందండి. ఈ చుట్టూ తిరిగిన తర్వాత శివలింగం మీద పాలు వేసి చేస్తున్నారనమాట పూజ. ఆ తర్వాత ఇప్పుడు మన చేతిలో ఏదైతే మనం పడవలు తీసుకున్నామో ఆ పడవలు మనం దండం పెట్టుకుని ఆ పుట్ట మీద ఒక్కొక్క ఎవరి కోసమైతే అనుకుంటున్నామో వాళ్ళ పేరు చదువుకొని వాళ్ళకి ఏది అవ్వాలనుకుంటున్నామో వాళ్ళ కోసం ఏదైతే మొక్కుకుంటున్నామో ఆ మొక్కు చెప్పుకొని ఆ పుట్ట మీద అయితే పెడుతున్నారనమాట. సో నేను కూడా నాలుగు తీసుకున్నాను. నాలుగు తీసుకుని ఇంట్లో ముగ్గురు పేరు మీద చెప్పేశాను. ఇంకొకటి మాత్రం నా నా గురించి కాకుండా ఒకరి కోసం అయితే మొక్కుకున్నానండి. ఎందుకంటే చాలా అవసరం అనిపించింది, అందుకే మొక్కుకున్నాను అనమాట. వాళ్ళకి కూడా మంచి జరగాలని చెప్పి, ఎందుకంటే నాకు ఆల్రెడీ మా ఇంట్లో అందరికీ మంచి జరిగితే నాకు జరిగినట్టే, నా కోసం ప్రత్యేకంగా మొక్కుకోవడానికి అంటూ ఏమీ లేవు. సో అందుకని చెప్పేసి ఇంకా ఎవరికైతే అవసరమో వాళ్ళ కోసం కూడా మొక్కుకుంటే మంచిది అనిపించింది. సో అందుకని చెప్పి ఇంకొకటి నేను వాళ్ళ కోసం అయితే మొక్కుకున్నాను. దేవుడి దయవల్ల అందరూ హ్యాపీగా ఉండాలి, అందరికీ మంచి జరగాలి, ఆ మంచి మనల్ని కాపాడుతుంది, మన ఫ్యామిలీని కాపాడుతుంది అనే నమ్మకం అయితే నాకు ఎప్పుడూ ఉంటుంది. సో దానికోసం అనమాట. అంటే ఎవరైతే రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి పని చేయడంలో తప్పు లేదనిపించింది. సో అయితే నేను ఈ విధంగా ఈ ఇలాగా అమ్మవారి దగ్గర మొక్కుకొని ఇలాగ ఒక్కొక్కరి పేరు మీద నేను అవైతే నేను ఏదైతే అనుకుంటున్నానో మనసులో ఆ మొక్కు చెప్పుకొని అక్కడ ఆ పడవ అమ్మవారి యొక్క ఆ పుట్ట మీద అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఇక్కడ వరకు జరుగుతుందండి. పుట్ట అయితే నిజంగా ఒరిజినల్ పుట్టలాగే ఉంది. అసలు ఆ సర్పాలు కూడా ఎంత అందంగా ఉన్నాయంటే అబ్బా ఎంత బాగుంది టెంపుల్. ఆ పౌర్ణమి రోజు ఆ నాగదేవతకి ఎంత ప్రత్యేకమైన ఇది ఉందో అక్కడికి వెళ్ళాకే నాకు తెలిసిందండి. టెంపుల్ చాలా చిన్నది యాక్చువల్గా, కానీ అక్కడికి వచ్చిన జనం కానీ అక్కడ వాళ్ళు మాట్లాడి ఆ టెంపుల్ కోసం చెప్పే పద్ధతి ఇవన్నీ చూస్తుంటుంటే నిజంగా అంత బాగా ఆవిడ అనుగ్రహించకపోతే అంతంత దూరం నుంచి ఎవరు రారు. నిజంగా అంత బాగా ఆవిడ యొక్క మహిమలు అయితే ఉన్నాయండి. నిజంగా మంచి విశేషమైన ఫలితం అయితే వస్తుంది. ఖచ్చితంగా అందరూ కూడా విజిట్ చేయండి, మర్చిపోవద్దు. నిజంగా నేను ఈ టెంపుల్కి రావడానికి కారణమైన మా అక్కకి నిజంగా నేను thanks చెప్పాలి. ఎందుకంటే మంచి టెంపుల్కి తీసుకెళ్ళింది. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కొక్కసారి అనుకోకుండా కొన్ని కొన్ని మంచి జరిగే సూచనలు ఉంటే ఇలాగే వెళ్తామేమో అని అనిపించింది కూడా నాకైతే. అసలు యాక్చువల్గా వెళ్దాం అనుకొని ప్లాన్ చేసుకున్న వాళ్ళు వేరు, వెళ్ళిన వాళ్ళం మేము వేరు అనమాట. అసలు ప్లాన్ అంతా వేరే ఒకరిది, వాళ్ళందరూ మిస్ అయిపోయి మేము వెళ్ళాము. అసలు అక్కైతే ఇప్పుడు అంటే తోటికోడలు అని చెప్పడం కన్నా నాకు మా ఇద్దరు తోటికోడలు కూడా నాకు ఒక మదర్ లాగే అనిపిస్తారనమాట. చిన్న చిన్న గొడవలు అవన్నీ ఫ్యామిలీలో కామన్ అండి, అన్నీ పట్టించుకుంటూ వెళ్తే ఏవి ఎక్కడికి వెళ్ళవు, అందరింట్లో ఉంటాయి. కానీ వాళ్ళు నన్ను ఎప్పుడు చిన్నపిల్లలాగే ట్రీట్ చేస్తారు.
నాకంతా చాలా బాగా చూసుకుంటుంటారు. నేను ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అక్క అయితే దగ్గరుండి అమ్మ నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అని తిడుతూ చెప్తూ ఉండేదన్నమాట. ఇంకా అక్కకి బావగారికి కూడా thanks చెప్పాలి నిజంగా. కొంచెం వాళ్ళ మీద చిన్నదాన్ని అవడం కూడా నాకు ఎంత, అది కూడా నా అదృష్టం కింద నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వాళ్ళు చక్కగా అన్ని మంచివి కూడా చెప్తూ ఉంటారు. ప్రతి దాంట్లో చెడు తీసుకోకూడదు, మంచి కూడా తీసుకోవాలి. ఇక్కడ ఐదుగురు దేవతలు ఉన్నారు కదండి. ఇక్కడ లోపల ఆ ఐదుగురు దేవతలు ఉన్న దగ్గర రెండు చెట్లు కలిసి ఉంటాయన్నమాట. ఇది ఉయ్యాల, ఎవరైతే మొక్కుకుంటున్నారో పిల్లలు లేని వాళ్ళు వాళ్ళు అందులో మొక్కుకొని ఆ పిల్లల్ని పుట్టిన తర్వాత వాళ్ళని ఆ ఉయ్యాల్లో పెట్టి ఆ మొక్కది తీర్చుకుంటున్నారనమాట. ఈ టెంపుల్ అయితే ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి, చాలా బాగుంది.